హాయ్ అండి, ఫంక్షన్కి వచ్చినాం మేము.
మా మా ఏంది మా మా కూతురుది
కూతురు కూతురు
హాయ్ అండి, మా కూతురికి ఫంక్షన్ చేస్తాను, సీమంతం తొలిత వచ్చినామండి.
సీమంతం అని చెప్పు. సీమంతం.
వచ్చినామండి.
వచ్చినామండి, తర్వాత మళ్ళీ పోతామండి అని పెట్టు లాస్ట్లో.
పోతాం లేరండి.
మళ్ళీ పోయేప్పుడు పోతామండి, ఫంక్షన్ అయిపోయింది అని చెప్తాం.
అదేసుకో.
చెప్పొద్దుడు అయితే.
హాయ్ అని మా ఏముంది,
హాయ్ అని చెప్పు, మా కోడలు ఫంక్షన్ అను నువ్వు.
చిన్న కోడలు అంతే కాదు.
కోడలు ఫంక్షన్ అని చెప్పడానికి సిగ్గుపడుతున్న అత్త అని చెప్పు.
మా మా కోడలు ఫంక్షన్ మా
చెప్పుమ్మా.
మీ అత్తగాడికి బొంగ బాగా అప్ప చెప్తుంది.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చెప్పినాను కదా నేను, అది దిక్కు తెలియదు అనమాట. ఈరోజు మా ఇంట్లో ఫంక్షన్, చిన్న ఫంక్షన్, హసీనాది సీమంతము. మేము ఓన్లీ ఇంట్లో మాత్రమే, బంధువులు మాత్రమే వేసుకుంటున్నాం. సో వాటికి వంటలు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఈరోజు వ్లాగ్ ఉంటుంది, షార్ట్ ఉంటుంది. బట్ మనుషులు చూపియను కానీ మనుషులు చూపియను కానీ నేను మా ఫ్యామిలీ ఉంటారు అనమాట. హసీనా వాళ్ళ హసీనా వాళ్ళు కాకుండా మేము మా ఫ్యామిలీ ఉంటాం అనమాట. ఇంకా వాళ్ళని చూపించకోకుండా మిగతా అంతా చూపిస్తాను. అదంతా చూపిమా, ఆ కుర్చీలు, ఆ చైర్లు, డెకరేషన్ అంతా. అట్నా అది ఆడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఎందుకమ్మా?
ఇంట్లో
అట్నే టమాటాలు కూడా వేసుకురామ్మా ఒక పది.
చూపించాను మమ్మీ, చూపించాను
ఏంది అయింది చూపమని ఏమి
చూపించిన అమ్మ అంటే
మళ్ళీ మళ్ళీ చేస్తాను వీడియో. ఇప్పుడు కొంచెం పని ఉంది. మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇట్లా షార్ట్ తీసి మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? బాయ్. నిన్న వీడియో అప్లోడ్ చేసిన అనుకున్నా కానీ నైట్ ఎనిమిదికి టైమింగ్ పడి ఫిఫ్టీన్ మినిట్స్ మర్చిపోయాను, అప్లోడ్ చేయాలి. అది ఇప్పుడు అప్లోడ్ చేస్తాను, ఓకే బాయ్.
అది హాయ్ చెప్పు. అది హాయ్ చెప్పు.
హాయ్, బాగుండరా?
నాకు తిరుగు.
చూస్తాను. హాయ్, బాగుండరా? మేము బాగున్నాం.
ఏం చేస్తున్నావు చెప్పు.
సీమంతం చేస్తాను.
నిలబడి అదంతా చెప్పు. మా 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 క్లారిటీ కనపడుతుంది, నీకు తీసేకి రావడం లే. ఇది అంత క్లారిటీ ఉందా? కొంచెం వెనక్కి రా. హలో అండి, ఇందాక హలో చెప్పినా కదా, మళ్ళీ హలో చెప్తున్నా కదా. ఈరోజు సీమంతం అనమాట. మా అత్త ఈడదాన్ని అలికింది, కానీ స్టేజ్ ఆడేసేసరికి అది కొంచెం కూడా కవర్ చేస్తుంది అనమాట. ఈరోజు చిన్న సీమంతం అని చెప్పినాను కదా నేను.
నాకు మా మా తోడుకోళ్ళను మా తోడుకోళ్ళను
అసిన్ అంటే ఏమి?
అసలు
తోడిగోడలు అనాలంట, అసిన్ అనద్దంట. అసిన్ అంటే ఏమి చెప్పండి?
ఏది ఆడంలే నెంబరు.
నేనైతే ఊరికి అనుకుంటున్నారులే, లే నేను నిలబడుకు మెత్తని మెత్త పని చేస్తుంటే నువ్వు నిలబడుకుని మాటలు చెప్తావు అంటారు.
ఏ ఛానల్ ఆడంలే.
కాదు, ఇంట్లో చాలా పని అయింది, ఉప్మా అయింది, పులగూర అయింది, అన్నీ అయింది. చూస్తుంటే అర్థం కాలేదా? I'm so busy person. ఇప్పుడు కూడా
ప్లీజ్ ఎవరైనా సరే రాకండి.
ఇప్పుడు కూడా మనం కొత్తిమీర కడుగు కడుగు అడిబా.
మరి నైట్ కూడా తీసుకోవచ్చు కదా కొత్తిమీర వచ్చేది.
నైట్కి ఆడికి అయిపోయింది, నా పని అయిపోయింది. వీడియో కూడా అప్లోడ్ చేసిన.
ఏం ఎట్లా మార్చ మార్చలేము అది ఫస్ట్ ఒకటే ఉంటుంది.
వచ్చేసే, ఏం కాదు పడుతుంది.
పడవలేదా?
అవునా?
అవుంది పక్కన. హలో అండి, సీమంతం చేస్తాను అనిందాము.
సరే.
బా ఎక్కువ నీళ్ళు పడుతుంది అక్క. పేడ కొంచెం కవర్ చేస్తాను. స్టేజ్ ఆడేసింది అన్న.
ఏమో తెలీదు టైం ఎంత. హైదరాబాద్ సెంటర్ ఏమన్నా అయిపోయినా
మళ్ళీ కొంచెం షూట్ చేస్తాను. బాయ్.
ప్రేయర్ జరుగుతుంది.
ఏంది అన్నం అవుతుందా?
ఇక్కడ ఉంచలేను, ఇక్కడ
అది అది ఎచ్చా
ఈరోజు కూరగాయలు వింటాడు.
అన్నం తెలవాలి చాలా అంగే తేలనా
మధ్యాహ్నం కట్ అయిపోయిందా? చేసినారు కరెంటు.
నీ మాట నా మాట.
తిట్టాలా?
బియ్యం కడగద్దు, కడగాలి ఫస్ట్.
ఏం కాదు నీ ఎసురు
ఎసురుకే మామా, ఏగని టమాటాలే కదా బాగా ఉప్పు వేద్దా, కారం వేద్దా, ఎన్ని వేద్దా, అప్పుడే నా నీళ్ళు గరం బగారా రైసా
డ్యూటీలో ఉండరు ఉండరు
మంట అంత పెట్టినట్టు
చెప్ప పెట్టినాడు.
ఏం మధ్యాహ్నం కరెంటు కటింగ్ చేసినాడు.
పప్పు తేడా మీకు
టమాటకాయలు
ఈ అన్నంలోకి చికెన్లోకి
ఏంటి దాంట్లో చాలే.
చూడు నువ్వు అటన్నా మనం తినేది కానీ
సరే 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 సరే. నిన్న మొన్న కట్ చేసిందే.
ఆరు వేలు కదా.
సరేలే మామ, ఎక్కడ కటింగ్ ఉంటే ఒక మాట ఫోన్ చేయమని.
ఇప్పుడు నేను పోయి బియ్యం కడగ, నువ్వు చూసుకుంటావా? పోయి బియ్యం కడుక్కుంటా.
కొలుచుపోయినా
అన్నీ చేసిన, అన్ని కొలిచే పోసుకునేలే. చేసిన బియ్యం చేసిన అయితే ఇంకా కడగాలనా, ఇంకా ఏం చెప్పినా కడగాలనా?
రేపు రేపు వస్తాను.
ఎసురు కాగే లోపల కడుగుతాలే. అయితే
మూత పెట్టాయి మధ్యాహ్నం.
దీనిదేనా మూత ఇది? ఇదా
మొన్న తక్కువ వేసాను, మీరే మేమేం చేయాలి?
ఎన్ని వేయాలా? ఎన్ని వేయాలా?
ఎన్ని వేసినామి?
ఏంటి ఐదున్నర పడి
ఏం ఐదున్నర పడి.
ఎదురుకితే ఐదున్నర ఐదు.
ఇంకెట్ట వేయాలా? ఐదు పదిన్నర పడి అన్నము, మళ్ళీ అరపడి తెల్లపు వండమన్నారు. ఇంకా ఐదు ఆరు పళ్ళు ఉడుకుతుంది ఇది.
కొంచెం
కదీమా
ఉండాల్సింది మనం తిప్పనీకి కష్టంగా ఉంది వేసేసిన.
ఏం తిప్పొద్దు నా వదిలి ఊరికి పైన ఎన్ని మాటలు అని చెప్పొచ్చు.
ఆహా, నీళ్ళు వేయకుండా అంత కురాకులు మచ్చుకు వస్తాయి నీళ్ళు అయ్యే.
అవులే.
కాకపోతే మరి తిప్పడానికి కష్టంగా ఉంది.
హలో అండి, ఇది నాది.
బాయ్ అండి.
బాయ్ అండి, మేము వెళ్ళిపోతున్నాం ఈరోజు యూఎస్ఏకి. అందుకే డిన్నర్ పెట్టాను నైట్ అందరికి. ఇదే డిన్నర్ చికెన్. నమా సెల్లు దాంట్లో
అన్నం చూసుకో.
రైస్.
పెరుగు చట్నీ చేస్తాను.
ఎవరు
చేద్దాం, మేము చేస్తాం.
ఇట్రా సైడ్ రా.
అన్నం ఏమి చూపించుకోము.
ఇది అన్నము, పన్నం ఇది. వచ్చినాడా అబ్బా?
ఎస్.
దాంతో కారం సరిపోయిందా?
సరిపోయిందా? మామా
నేను తక్కువ వేసిన అందుకే. హాయ్
Oh hi.
పోనాడు, పోదాం రా. వచ్చాను కానీ బుడకా వేసుకుంటున్నా, బుడకా
జో హాయ్
హాయ్ అండి.
వేసుకుంటున్నా, పోనాడు పోదాం.
పూజా.
హాయ్ అండి, బాగున్నారా? మేము బాగున్నాం. ఈ వద్దు మా కోళ్ళు శ్రీమంతం. బాయ్.
అది ఆపేమో మళ్ళీ స్టార్ట్ కాదేమో.
అంతే కాదు, మీ తిందే వచ్చే కానీ చేస్తాంలే. తిందేయా కొంచెం చేస్తాం.
మేము ఆఫ్ చేస్తే స్టార్ట్ కదా.
స్టార్ట్ కాదు అది, ఆఫ్ చేసి.
అది చాటు కాదు. పోయిన పురకేసుకోపో.
ఇయ్యండి ఫ్లాష్
ఏంది
ఫ్లాష్ వేసి రెండు చూపి నీట్గా.
చూపించిందా?
అన్నీ?
అర్థం అర్థం కరెంట్ చిన్నది పెట్టుకుంటే కదా.
పైకి మన పడని
<laughs>
ముందంత నీ అమ్మ రాలే నేను ముందంతా.
ఎందుకు నవ్వు రాకోకుండా నవ్వుతావు?
కింద పడిపోతాయని చెప్తే అక్కడ పెట్టినా.
జా హాయ్.
హాయ్ మా. కింద పోతాయంటే నేను ఇప్పుడు కలర్ఫుల్ గా ఏమో అత్త వద్దని మీరు కూర్చోలేదు కదా.
బా hi. Looks here, looks here.
ఇంకా దండం పెట్టి పెట్టుకో. మా దండం పెట్టదా?
Say hi mom.
Hi. ఈరోజు అసలు సీమంతం అనమాట, అందుకే అందుకే ఇంకొకరు ఫేర్ అండ్ లవ్లీ పూసుకుంటాను.
మా ఈడుంటే అర్థమైంది మా.
మళ్ళీ
ఆ.
మీకు వేరే దీపమి.
అమ్మి నాకు కావాలని అదే.
సర్లే మా, వేరే తెచ్చురా.
ప్రియులంలే.
నేనే వేసుకుంటాను.
నేను నిన్న అయింది నేను పింక్ కలర్ వేసుకో.
ఏం పింక్ కలర్? రోజు పింక్ వేస్తుంటుందా? అమ్మ అడగడం మీరు.
వేడి ఐడియా వేసుకుని నేను.
జోకొడతాను. హాయ్ చెప్పుదా. ఎన్నిసార్లు ఉండవు ఇప్పుడు చెప్పనీకేమి? హాయ్ హాయ్ అను.
హాయ్.
షమీని అందించానంగా నేను జీవితంలో.
హాయ్.
చెప్పండి.
చెప్పిలే హాయ్.
చెప్పు ఈరోజు.
ఏమని చెప్పాలా?
చెప్పు.
హాయ్ అండి, ఫంక్షన్కి వచ్చినాం మేము.
మా మా ఏంది మా మా కూతురుది
కూతురు కూతురు
హాయ్ అండి.
సీమంతం అని చెప్పు.
మా కూతురికి ఫంక్షన్ చేస్తాను, సీమంతం తొలి తా వచ్చినామండి.
వచ్చినామండి.
వచ్చినామండి, తర్వాత మళ్ళీ పోతామంటే
మళ్ళీ పోయేప్పుడు పోతామండి, ఫంక్షన్ అయిపోయింది అని చెప్తాం.
చెప్పొద్దుడు అయితే.
హాయ్ మా ఏముంది, మా కోడలు ఫంక్షన్ అను నువ్వు చిన్న కోడలు అంతే కదా.
కోడలు ఫంక్షన్ అని చెప్పడానికి
మా కోడలు ఫంక్షన్ మా.
చెప్పుమా.
మీ అత్తగాడికి బొంగ బాగా అప్ప చెప్తుంది.
చెప్పు.
హాయ్ అండి, ఫంక్షన్కి వచ్చినాం మేము.
మా మా ఏంది మా మా కూతురుది
కూతురు కూతురు
హాయ్ అండి, మా కూతురికి ఫంక్షన్ చేస్తాను, సీమంతం తొలిత వచ్చినామండి.
సీమంతం అని చెప్పు. సీమంతము.
వచ్చినామండి.
వచ్చినామండి, తర్వాత మళ్ళీ పోతామండి అని పెట్ట లాస్ట్లో. పోతాం చెప్పండి.
మళ్ళీ పోయేప్పుడు పోతున్నామండి, ఫంక్షన్ అయిపోయింది అని చెప్తాం.
చెప్పొద్దుడు అయితా.
హాయ్ అండి, మా ఏముంది, మా కోడలు ఫంక్షన్ అను నువ్వు చిన్న కోడలు అంతే కాదు.
కోడలు ఫంక్షన్ అని చెప్పడానికి సిగ్గుపడుతున్న అత్త అని చెప్పు.
మా మా కోడలు ఫంక్షన్ మా.
చెప్పుమా.
మీ అత్తగాడికి బొంగ బాగా అప్ప చెప్తుంది.
ఏంది బా, ఏందిరా
ఏం కొత్తగా పేరు పెట్టావు కన్నయ్య అని? ఈ నాకు ఎందుకు ఈ నా నా ఫోటో తీస్తున్నావు వద్దు.
మచ్చలు ఉన్నాయనే? మీకు మచ్చలు ఉన్నాయనే?
కన్నయ్య అని పేరు పెట్టావే.
నేను అన్నం కాడికే పోయేస్తాను. నేను నీ వాళ్ళ ఎందుకు ఇలా దింపేస్తాను అనుకో.
వేస్తుందమ్మా.